చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ అంటారు. అలాగే పాపం జగను పరిస్థితి అదే విధంగా ఉంది. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, ఆ బొబ్బ దెబ్బరా అన్నట్టుగా. ఏదేమైనా సరే ఈ పరిస్థితి ఒక రాజకీయ నాయకులతో సంభవించడం అనేది చాలా దురదృష్టకరం. పాపం ఎంతోమందికి ఆయన సహాయం చేశాడు వాళ్ళ ఎమ్మెల్యేలకి. మొండిగా మోపిదేవి చూసుకుందాం. మోపిదేవికి తను ఓడిపోయినా సరే తను ఎమ్మెల్సీ ఇప్పించి తన మంత్రి వర్గంలో తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు? ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఈ రోజున పెద్ద సాక్షి చెప్తున్నాడు అతను, నేను అతనికి ఎంత సహాయం చేసేవాడిని, నువ్వు ఉంటే ఎంత లేకపోతే ఎంత అయ్యా బాబు, ఆ పరిస్థితుల్లో ఆ టైంలో నీ యొక్క పెద్ద అవసరం ఏం లేదు, ఈ రోజు నీ అవసరం ఉంది, అవసరం వచ్చిన సమయంలో నువ్వు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు, జాగ్రత్త. భవిష్యత్తు రాజకీయాలు ఇంత నీచంగా ఉంటే దేవుడు మెచ్చడు, ప్రజలు మెచ్చరు. చూద్దాం నువ్వే పాటి బయటకు వస్తావో. అలాగే చాలామంది పాపం అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఆ రోజున తప్పులు చేసిన సమయంలో ఖండించకుండా కనీసం ధైర్యంగా వెళ్ళి మీరు చేసిన తప్పండి, ఇలాగైతే రేపొద్దున గెలవడం కష్టం, ప్రజలు మనల్ని కలవడం కష్టం అనే సంగతి చెప్పే ధైర్యం చేయలేక, ఎందుకంటే ఎక్కడ చేస్తే తిని మంత్రి పదవి పోతుందో అని, పోతే పోయింది కదా మంత్రి పదవి. కానీ అందరూ కూడా అలా ఖాళీ కూర్చొని ఈ రోజున పాపం అతని గురించి అతని కష్టకాలంలో ఉన్నాడు కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరు విమర్శించడం, అతను వదిలిపెట్టుకోవటం, ప్రతి ఒక్కరు రాయి వేయటం, అవకాశం ఉంటే అతనికి నీచంగా అతని శాడిస్ట్ అని మొన్నటి వరకు చంద్రబాబు చెప్పే శాడిస్ట్ పదం ఇప్పుడు వీరి నోటి మీద వస్తున్నారు. ఎందుకంటే రేపొద్దున మళ్ళీ వెళ్ళి చంద్రబాబు చంకన చేరాలంటే అతను జగన్ శాడిస్ట్ అని అంటే అతను ఏమైనా మంత్రి పదవి ఇస్తాడేమో జగన్లాగాని. చంద్రబాబు అలా ఇవ్వడండి. మీరు శాడిస్ట్ కాదు, ఇంకేం మాట అన్నా బండ బూతులు తిట్టినా సరే, మన కొడాలిలాగా, వంశీలాగా, రోజాలాగా తిట్టినా సరే మీరు మిమ్మల్ని ఈడ అని పక్క తోసేస్తారు తప్పించి చేయడు. కాబట్టి అలాంటి పిచ్చి పనులు చేయకండి, విలువలు పాటించండి రాజకీయాల్లో. మరి ఎంత బహిరంగంగా నిర్లజ్జగా మీరు చేస్తున్న ఈ యొక్క దీన్ని చూస్తుంటే ప్రజలు అసహించుకుంటారు. మీకు ఏదో ఈ 4 సంవత్సరాలు 2 సంవత్సరాలు పాపం వాళ్ళు ఇస్తే ఏదో కార్పొరేషన్ పదవి ఇస్తే ఇచ్చారేమో, కానీ ప్రజలు వీటన్నిటినీ గుర్తుపెట్టుకుంటారు. మీరు మీ కళ్ళ ముందే చూశారు కదా, మొట్టమొదటి రోజే ప్రజా దర్బార్ను కూల్చివేయటం, మరి అది ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. అలా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత మరొకటి చేసుకుంటూ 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 పోయి చివరికి ఆ ప్రతి ఒక్క ఫార్మర్స్ యొక్క రైతుల యొక్క దస్తావేజులన్నీ కూడా నా దగ్గరే ఉంటాయి అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకునేటప్పటికి వాటన్నిటినీ గమనించి ప్రజలు ఎంత సైలెంట్ రెవల్యూషన్ చేశారో చూశారు. జగన్ లాంటి మొండివాడు ఆయనకి అర్థం కాక అక్కలు, అమ్మలు, ఆ నాన్నలు, తాతలు అందరూ ఏమైపోయారో అని పాపం వేదనతో గురయ్యాడు. అసలు నాకైతే హిమాలయాలకు వెళ్ళిపోవాలందండి అని. సాధారణంగా అతను క్రైస్తవుడు కాబట్టి హిమాలయాలకు వెళ్దాం అనే పదం రాదు, నేను జెరూసలేంకి వెళ్ళిపోతానని అనాల్సింది. కానీ మరి ఓటర్స్ ఎక్కువ మంది హిందువులు ఉండటం మూలంగా నేను ఈ హిమాలయాలకు వెళ్ళిపోవాలనిపిస్తున్నాను. మరి అలాంటి పరిస్థితి ఎందుకు దాపురించింది? ఒకసారి తనమటి తను కూడా సింహావలోకనం చేసుకోవాలి. మరి అప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడైతే మీరు జాగ్రత్తగా చేసుకొని చేస్తారో అప్పుడు మీరు చక్కగా పదుల్లో అంటే ప్రజలకి ఏది కావాలి అనేది గ్రహిస్తారు. మీ చుట్టూ ఈగల్లాగా మూగే వాళ్ళు ఎవరు కూడా మీ వాళ్ళు కాదు. మిమ్మల్ని పొగుడుతూ చూస్తుంటే మీరు ముసిముసి నవ్వులు పార్లమెంట్ నవ్వారు చూసారా అసెంబ్లీలో, అది నిజంగా చాలా చండాలంగా ఉంది. ప్రజలకి ఉక్రోషం వచ్చింది, ఏంటా పాపం అతను తిడుతూ ఉంటే, ప్రతిపక్షాలను తిడుతూ ఉంటే ఈయన ముసిముసి నవ్వులు అందరూ మీరు నవ్వుతే అసలు బాగోరండి బాబు, మీరు సీరియస్గా ఉంటేనే బాగుంటుంది. చాలా వెకిలి నవ్వుగా ఉంటుంది అది. కాబట్టి అలాంటివి వాటిని అన్ని మర్చిపోండి. గతంలో చక్కగా ప్రణాళిక వేసుకోండి. అనవసరంగా చిన్న చిన్న విషయాలకి నాకు సెక్యూరిటీ ఇస్తే వస్తాను, లేకుంటే అది ఇస్తే వస్తాను, చిన్న పిల్లలాగా చేయకుండా బీ మెచ్యూర్. మీరు ఒక్కసారి రాజీవ్ గాంధీని చూడండి, రాహుల్ గాంధీని. రాహుల్ గాంధీ ఫస్ట్లో చాలా పిచ్చి పిచ్చిగా మీలాగే ఉండేవాడు. కానీ ఇప్పుడు ఏంటంటే అతను చాలా హుందాతనం నేర్చుకున్నాడు. మొన్న పాపం ఈ ఆగస్టు 15న అతనికి చివరి సీట్ ఇచ్చినా సరే హుందాగా వెళ్ళి రాయల్గా కూర్చున్నాడు. దాంతో ఏమైంది, మోడీ చిన్నపుచ్చుకున్నాడు దేశవ్యాప్తంగా. బట్ రాహుల్ గాంధీ యొక్క ఇమేజ్ చాలా ఎత్తుకెళ్ళింది. కారణం తగ్గించుకోవటం, తనకు తాను తగ్గించుకోవటం వలన ప్రజల హృదయాల్లో అతను హెచ్చించబడ్డాడు. మరి మీకు బైబిల్లో తెలుసుగా ఇలాంటి పదాలు చాలా ఉంటాయని. మరి మీరు చదివారో లేదో తెలియదు అసలుకి. ఏదో క్రైస్తవుని చెప్పుకుని ఓట్ల కోసం వెళ్తారో లేకుంటే నిజంగా బైబిల్ నమ్ముతారో నమ్మరో అమ్ముకుంటారో సంగతికి తెలియదు. చదవండి చక్కగా బైబిల్ కానీ హిందూ పురాణాలు కానీ ఏ చదివినా సరే దాంట్లో అన్నీ మంచి మీ జ్ఞానాన్ని ఇస్తాయి. అంతవరకు ఇంతకు ఇవన్నీ మానేసి చక్కగా చందమామ పత్రిక ఉండే చూసారా, ఆ చందమామ పత్రిక చదవండి, మీకు ఎంత జ్ఞానం వస్తుందో. కాబట్టి మీకు మంచి భవిష్యత్తు ఉంది. రాబోయే రోజుల్లో మీరు చక్కగా ఇలాంటి ఈ కక్ష సాధింపులు కాకుండా రాష్ట్రానికి ఏదో చేస్తాను, ఏదైనా సరే మంచి పని చేయాలి, నేను చిరస్థాయిగా నా తండ్రిలా నిలిచిపోయాడు, మరి తండ్రి గారు ఆయన ఎందుకు నిలిచిపోయాడు? 102 మరి ఎంత అద్భుతమైన పథకం అండి. అదేవిధంగా స్టూడెంట్స్ స్కాలర్షిప్స్ ఒకటేంటి, అలాంటివి ఎన్నో చేయటం మూలంగా ఆయన చిరస్థాయిగా ఉండిపోయారు. మరి మీరు ఆ చిరస్థాయి స్టేజ్కి రావాలంటే ఇప్పటి నుంచే చక్కగా పకడ్బందీగా చేసుకొని ప్రజల్లో ఉండండి సార్. బెంగళూరులో కాదు, హైదరాబాద్లో కాదు, ప్రజల్లో ఉండండి. ఎవడు ప్రతి ఛాన్స్ నిజంగా ప్రజల్లోకి వెళ్తే ఎవడని చంపేది అంటే గుండె ధైర్యం ఉన్నవాడు ఎవడు? మీరు ఒకసారి ఆలోచించుకోండి. మరి విజయవాడలో ఆ కమ్మ సామ్రాజ్యంలో మీరు అక్కడ ఉంటే మీ దగ్గర రాగల సత్తా ఎవరికైనా ఉందా? అంత భయపడి ఉచ్చపోసుకున్నాడు కదండి. ఎవరు ఏం చేయలేదు సార్. ప్రజలతో ఉండండి. ప్రజలతో అంటే ఏ కులం ఏది చేయలేదు, ఏ మతం ఏది చేయలేదు. రాజకీయ నాయకుల్ని ప్రజలు హృదయంలో ఎప్పుడు పెట్టుకుంటారంటే తమ అవసరం వచ్చినప్పుడు తన కోసం నిలబడే రాజకీయ నాయకుడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అంతవరకు నేను విశాఖపట్నంలో చూడండి, ఆయన ఉన్నారు మన ఎమ్మెల్యే గారు వెలగపూడి ఆయన. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా సరే ఆ సమయంలో ఆయన హెల్ప్ చేస్తాడు కాబట్టి ప్రజలంతా కూడా ఆయనకి విపత్కర పరిస్థితుల్లో కూడా గెలిపిస్తారు. ఆయన ఓడిపోవడం అనేది ఇంతవరకు ఎప్పుడు లేదు, జరగలేదు. కారణం ప్రజలతో ఉండటమే. అదే సీక్రెట్. మీరు కూడా ప్రజలతో ఉండండి. ఏదో చెప్పాడు కదా అనుకోండి, నాకు మీ నాన్నగారితో మంచి అనుబంధం ఉంది, అందుకనే నేను మీ తండ్రి స్నేహితుడిగా, బైబిల్ మాట ఉండండి, తండ్రి యొక్క స్నేహితుడిని మాటని స్నేహితుడిని వదలకు అని. మరి మీకు ఆ సంగతి తెలుసో తెలియదో కానీ నేను మాత్రం అన్నీ చదివాను, వేదాలు చదివాను, బైబిల్ చదివాను, ఖురాన్ ఈ మధ్య తెలుగు ఖురాన్ తెచ్చుకుని చదువుతున్నానికి ప్రయత్నం చేస్తున్నాను కానీ టైం దొరకట్లా, అది కూడా చదువుతాను. ఎందుకంటే అన్నిట్లో ఒకటే ఉంది, బ్రహ్మం ఒకటే, పరబ్రహ్మం ఒకటే అని. కాబట్టి దేవుడు ఒకటే. కానీ ఈ మధ్యలో ఈ ఇంటరప్ట్ చేసేవాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం చేసిన ఇది. ఏదైనా సరే జ్ఞానయుక్తంగా ఉండాలంటే కనీసం చందమామ లాంటి పత్రికలు తీసుకొని చాలా కామ్గా చదువుకొని ఒక ప్రణాళిక రూపొందించుకోండి. మీకు చాలా బంగారపు భవిష్యత్తు ఉంది. May God bless you.